యోబు గ్రంథం 33వ అధ్యాయము మొదటి వచనం. యోబు, దయచేసి నా వాదము ఆలకించుము, నా మాటలన్నీయు చెవినిబెట్టుము. రెండవ వచనం. ఇదిగో నేను మాటలాడనారంభించి తిని, నా నోట నా నాలుక ఆడుచున్నది. మూడవ వచనం. నా మాటలు నా హృదయ యథార్థతను తెలుపుచున్నది, నా పెదవులు జ్ఞానమును యథార్థముగా పలుకును. నాలుగవ వచనం. దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను. ఐదవ వచనం. నీ చేతనైన ఎడల నాకుత్తరమిమ్ము, నా ఎదుట నీ వాదము సిద్ధపరచుకొనుము, వ్యాజ్యమాడుము. ఆరవ వచనం. దేవుని ఎడల నేనును నీ వంటి వాడను, నేనును జిగటమంటితో చెయ్యబడినవాడనే. ఏడవ వచనం. నా వలని భయము నిన్ను బెదిరించదు, నా చెయ్యి నీ మీద బరువుగా ఉండదు. ఎనిమిదవ వచనం. నిశ్చయముగా నీ పలుకులు నా చెవిని బడెను, నీ మాటల ధ్వని నాకు వినబడెను. తొమ్మిదవ వచనం. ఏమనగా నేను నేరములేని పవిత్రుడను, మాలిన్యములేని పాపరహితుడను. 10వ వచనం. ఆయన నా మీద తప్పులు పట్టించుటకు సమయము వెదుకుచున్నాడు, నన్ను తనకు పగవానిగా భావించుచున్నాడు. 11వ వచనం. ఆయన నా కాళ్లను బొండలో బిగించుచున్నాడు, నా త్రోవలన్నిటినీ కనిపెట్టుచున్నాడని నీవనుచున్నావు. 12వ వచనం. ఈ విషయములో నీవు న్యాయము కనిపెట్టలేదు, నేను నీకు ప్రత్యుత్తరము చెప్పెదను. 13వ వచనం. తన క్రియలలో దేన్ని గూర్చియు ఆయన ప్రత్యుత్తరమియ్యడు. దేవుడు నరుల శక్తికి మించినవాడు, నీవేళ ఆయనతో పోరాడుదువు? 14వ వచనం. దేవుడు ఒక్కమారే పలుకును, రెండు మార్లు పలుకును, అయితే మనుష్యులు అది కనిపెట్టరు. 15వ వచనం. మంచము మీద కునుకు సమయమున గాఢనిద్ర పట్టునప్పుడు, కలలో రాత్రి కలుగు స్వప్నములలో. 16వ వచనం. నరులు గర్విష్ఠులు కాకుండా చేయునట్లు. 18వ వచనం. తాము తలచిన కార్యము వారు మానుకొన చేయునట్లు, గోతికి పోకుండా వారిని కాపాడునట్లు, కత్తి వలన నశింపకుండా వారి ప్రాణమును తప్పించునట్లు ఆయన వారి చెవులను తెరువచేయును, వారి కొరకు ఉపదేశము సిద్ధపరచును. 19వ వచనం.
వ్యాధి చేత మంచమెక్కుట వలనను ఒకని ఎముకలలో ఎడతెగని నొప్పులు కలుగుట వలనను వాడు శిక్షణము నొందును. 20వ వచనం. రొట్టెయు రుచిగల ఆహారమును వానికసహ్యమగును. 21వ వచనం. వాని శరీర మాంసము క్షీణించిపోయి వికారమగును. బయటికి కనబడకుండిన ఎముకలు పైకి పొడుచుకొని వచ్చును. 22వ వచనం. వాడు సమాధికి సమీపించును, వాని ప్రాణము సంహారకుల యొద్దకు సమీపించును. 23వ వచనం. నరులకు యుక్తమైనది ఏదో దానిని వానికి తెలియజేయుటకు వేలాది దూతలలో ఘనుడగు ఒకడు వానికి మధ్యవర్తి అయి ఉండిన ఎడల. 24వ వచనం. దేవుడు వాని యందు కరుణ చూపి పాతాళములోనికి దిగి వెళ్లకుండా వానిని విడిపించును. ప్రాయశ్చిత్తము నాకు దొరకనని సెలవిచ్చును. 25వ వచనం. అప్పుడు వాని మాంసము బాలుర మాంసము కన్నా ఆరోగ్యముగా నుండును. వానికి తన చిన్ననాటి స్థితి తిరిగి కలుగును. 26వ వచనం. వాడు దేవుని బతిమాలుకొనిన ఎడల ఆయన వానిని కటాక్షించును. కావున వాడు ఆయన ముఖము చూచి సంతోషించును. ఈలాగున నిర్దోషత్వము ఆయన నరునికి దయచేయును. 27వ వచనం. అప్పుడు వాడు మనుష్యుల ఎదుట సంతోషించుచు ఇట్లని పలుకును: యథార్థమైన దానిని వ్యత్యాసపరచి నేను పాపము చేసి తిని, అయినను దానికి తగిన ప్రతీకారము నాకు చేయబడలేదు. 28వ వచనం. కూపములోనికి దిగిపోకుండా నా ప్రాణమును ఆయన విమోచించియున్నాడు. నా జీవము వెలుగును చూచుచున్నది. 29వ వచనం. ఆలోచించుము, నరులు సజీవులకుండు వెలుగుచేత వెలిగింపబడునట్లు. 30వ వచనం. కూపములో నుండి వారిని మరలా రప్పింపవలెనని మానవుల కొరకు రెండుసార్లు మూడుసార్లు ఈ క్రియలన్నిటినీ దేవుడు చేయువాడై ఉన్నాడు. 31వ వచనం. యోబు, చెవిని బెట్టుము, నా మాట ఆలకింపుము, మౌనముగా నుండుము, నేను మాటలాడెదను. 32వ వచనం. చెప్పవలసిన మాట ఏదైనా నీకున్న ఎడల నాతో ప్రత్యుత్తరము చెప్పుము, మాట్లాడుము, నీవు నీతిమంతుడవని స్థాపింపగోరుచున్నాను. 33వ వచనం. మాట ఏమీయూ లేని ఎడల నీవు నా మాట ఆలకింపుము, మౌనముగా నుండుము, నేను నీకు జ్ఞానము బోధించెదను. ఆమేన్.